నా పేరు జశ్వంత్. నేను కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా. కానీ ఇక్కడ చదువుకుంటా విజయవాడలో చదువుతున్నాను. మా మామ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. మా మామ ద్వారా ఒక 2 టైమ్స్ ఇక్కడికి వచ్చాను. కానీ ఇన్స్టాలో కొన్ని Paul Prudhvi గారి కొన్ని వీడియోలు చూశాను. అంటే అక్కడ ఫేక్ అది ఇది ట్రోలింగ్ చూశాను. కానీ ఇక్కడికి వచ్చాక అది మొత్తం రియాలిటీగా ఉంది. మొత్తం దేవుడు మా చుట్టూ తిరుగుతూ మమ్మల్ని కదిలిస్తున్నంత ఫీలింగ్ వచ్చేసింది. మొన్న రీసెంట్గా నాకు కొంచెం ఇబ్బంది అయ్యి నైటు నిద్ర పట్టకోకుండా ఉండి ఏదో భయపడి నేను చాలా ఇబ్బంది పడ్డాను 2 టైమ్స్. మా మామ ప్రేయర్ చేశాడు. తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక నేను ఆరాధనలో చాలా ఇన్వాల్వ్ అయిపోయాను. ఆరాధనలో అక్కడ అప్పుడు నన్ను కదిలించిన ఫీలింగ్ నాకు వచ్చేసింది. ఇంకా నేను తట్టుకోలేక ఏడ్చేసినాను. ఈడ చాలా మొత్తం అంతా దేవుడు అందరినీ కదిలిస్తున్నాడు. దేవుడు ఏది అంటే అంత రియాలిటీగానే ఉంది. ఏదే కానీ అసలు లోపం కానీ ఏదే కానీ ఫేక్ కానీ అది అసలు ఏమి అటువంటిది లేదు. మొత్తం అంతా రియాలిటీగానే ఉంది. బేసిక్గా అయితే నా ఏజ్ వాళ్ళు ఇలాంటివి చూస్తే అసలు నమ్మరు. ఇదంతా ఏం ఉండదులే, అంతా కల్పితము, ఇదంతా క్రియేటివిటీ అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చి ఒకసారి చూసి ఒకసారి దర్శిస్తే వాళ్ళకి అది ఏమైంది, ఏంది ఇదా, ఇదంతా ఏంది, దేవుడు ఎటువంటి గొప్ప కార్యాలు, ఎటువంటి అద్భుతాలు దేవుడు చేయగలడు అనేది మనం తెలుసుకోగలుగుతాము. So please come and visit.